నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనము ఏదైనా బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేయాలి, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే రూల్ ఏంటి? మినిమం బ్యాలెన్స్ ఉండాలి బ్యాంక్ అకౌంట్లో. జీరో బ్యాలెన్స్ అని ఉండడానికి వీల్లేదు. మినిమం కొన్ని బ్యాంకుల్లో అయితే వెయ్యి రూపాయలు, కొన్ని బ్యాంకుల్లో అయితే ఐదు వందలు, కొన్ని బ్యాంకుల్లో అయితే ఐదు వేలు పెట్టారు. కానీ ఇప్పుడు రెండు బ్యాంకుల్లో ఒక్క రూపాయి లేకుండా కూడా, బ్యాలెన్స్ లేకుండా కూడా మెయింటైన్ చేయొచ్చు అని నిన్న ఒక సర్క్యులర్ ఇష్యూ చేయడం జరిగింది. Indian bank, Punjab national bank, ఇందులో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసే అవసరం లేదు. ఇప్పటిదాకా ఈ రెండు బ్యాంకుల్లో మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ లేకపోతే లేకపోతే మీరు మెయింటైన్ చేయకపోతే పెనాల్టీస్ వేసేవారు. ఈ రోజు నుంచి ఈ రెండు బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ లేకపోతే పెనాల్టీస్ అంటూ ఉండవు, అటువంటివి తొలగించడం జరిగింది. సేవింగ్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలన్న కండిషన్లు ఈ రెండు బ్యాంకులు తొలగించడం జరిగింది. దీనివల్ల బ్యాంకు కస్టమర్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. బ్యాంక్ బెనిఫిట్ ఏంటంటే మినిమం బ్యాలెన్స్ పెట్టే అవసరం లేదు. రూరల్ బ్యాంకుల్లో అదేవిధంగా ఫైనాన్షియల్గా డబ్బులు లేని వాళ్ళు ఈ రూల్ని స్వాగతిస్తున్నారు. పంజాబ్ నేషనల్ బ్యాంకు అదేవిధంగా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇండియన్ బ్యాంకు చాలా హ్యాపీ. తర్వాత వేరే బ్యాంకులు కూడా ఇదే విధంగా రూల్ పెడితే బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు.